హలో ఎవ్రీవన్, నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతో స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
సో ఈరోజు టాపిక్ వచ్చేసి తీన్మార్ మల్లన్న ఉన్నారు కదా, సో ఆయన పైన వేటు పడినట్టు తెలుస్తుంది. అయితే రేవంత్ రెడ్డి గారు ఫైర్ అవ్వటం ఏంటి దీనికి?
తీన్మార్ మల్లన్న గారిని ఎమ్మెల్సీ చేసిందే రేవంత్ రెడ్డి గారు నాకు తెలిసి. సో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు. సో ఈయన గత ప్రభుత్వం మీద చాలా వరకు కత్తికట్టినట్టుగానే ఉన్నారు. తన సోషల్ మీడియా వేదికగా చాలా క్యూ అనే టీవీ ద్వారా కేసీఆర్ గారిని కానీ గత ప్రభుత్వ బీఆర్ఎస్ని ఆగడాలు కానీ ఎండగట్టడం అన్నీ చేశారు. సో మొత్తానికి ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ. అయితే రీసెంట్గా ఏదైతే అసెంబ్లీ వేదికగా మా బీసీ వర్గీకరణ కానీ ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి కానీ చర్చోపచర్చలు నడుస్తున్నాయి. మరోవైపు టీచర్స్ ఎమ్మెల్సీ కూడా నడుస్తుంది. ఇట్లాంటి సందర్భంలో బీసీ గర్జన అన్నట్టుగా ఒక సభ నిర్వహించారు.
ఓకే.
ఆ సభలో వన్ ఆఫ్ the చాలామంది బీసీ నాయకులు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళతో పాటు మన తీన్మార్ మల్లన్న గారు కూడా ఉన్నారు. సో ఆయన స్పీచ్ మాట్లాడినప్పుడు ఏం మాట్లాడారంటే, ఎక్కడ చూసుకున్నా తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నప్పటికీ కూడా తెలంగాణలో కూడా ఎప్పుడూ రెడ్డిలు దొరల పాలన ఎక్కువ అవుతుంది, వీళ్ళ వల్ల బీసీలు అణగారిపోతున్నారు, బీసీలకు అన్యాయం జరుగుతుంది.
రెడ్లు అంటే రేవంత్ రెడ్డి గారు కూడా వస్తారు కదా.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు దొరల పాలన మాకొద్దు, మాకొద్ది దొరల పాలన అని ఎవరో ఒక మహాకవి అన్నారు తెలంగాణకు సంబంధించి. సో అలాంటప్పుడు ఉన్నత జాతి గురించి, ఉన్నత కులం వాళ్ళ గురించి మెన్షన్ చేసి ఆయన ఏదో బీసీల గర్జన్ని ఉత్సాహపరిచే ఉద్దేశంలో వెలములు రెడ్డిలు కూడా కలుపుతూ మాకు మీకు పడేది లేదు, మేమే ఎక్కువ మంది ఉన్నాము, మా ఓట్లతో మీరు గెలిచారు, కానీ మా బీసీలకు ఒరిగింది ఏమీ లేదు. ఈరోజు టీచర్స్ ఎమ్మెల్సీలో కూడా మీరు పట్టుబడితే తెలంగాణ మొత్తం మీద 1,00,000 మంది కూడా ఉండరేమో మీ జనాభా, కానీ మీరు ఆల్రెడీ ఒక 40-50 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు మా బతుకులేం మార్చట్లేదు, ఇకపై బీసీలకి ఏది ఉంటుంది, రెడ్డిలకి ఈ వెలములకి బీసీలకి విడాకులే ఇంకా కట్ ఆఫ్ అన్నట్టుగా మాట్లాడారు. ఇప్పుడు ఇక్కడ వెలములు వెలము ద్వారా ఇప్పుడు అందరూ ఇప్పుడు ఏ కమ్యూనిటీ ఇప్పుడు జనరల్గా జాతి ప్రస్తావన తేకూడదు, బట్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా.
అవును, వీడు ఓకే.
కమ్యూనిటీ పరంగా ఏ మనిషిని డిసైడ్ చేయలేమండి, చేయకూడదు కూడా.
ఎస్ సార్,
ఎందుకంటే ప్రతి కమ్యూనిటీలో ఎధవలు ఉన్నారు, ప్రతి కమ్యూనిటీలో మంచి వాళ్ళు ఉన్నారు, అంటే ప్రాణం పెట్టేసే వాళ్ళు ఉన్నారు, మోసం చేసే వాళ్ళు ఉన్నారు.
మంచి వాళ్ళు కూడా ఉంటారు.
అంత మాత్రాన వాడికేదో అనుభవం వాడికి ఎదురైన అనుభవం బట్టి పలానా కమ్యూనిటీ వాడు చెత్తగాడు, పలానా కమ్యూనిటీ వాడు మోసగాడు, ఈ పలానా కమ్యూనిటీ వాడు మంచివాడు అని మనం డిసైడ్ చేయలేం, జస్టిఫై చేయలేం. అది తప్పు, రాంగ్ పర్సెప్షన్. ఎవరిదైనా సరే, ఎవరిదైనా తీసుకోండి చెప్తాను.
ప్రతి దాంట్లో అలాగే మతాలకు కూడా ఈ మతం వాడు ఈడు ఇంతేరా, ఆ మతం వాడు ఆడంతేరా, ఈ మతమోడు ఈడు స్నానం చేయడరా, ఈ మతమోడు రోజు అరుస్తూ ఉంటాడు, ఇది కాదు.
Yes sir.
ప్రతి మతంలో కూడా ప్రతి జాతిలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం బట్టి లేదా ఆ తల్లిదండ్రుల పెంపకం బట్టి కూడా కొంత నేచర్ ఆధారపడి ఉంటుంది. అయితే ఇక్కడ దొరలందరికీ దొరల పాలన, దొరలు కేసీఆర్ గారు దొర కాబట్టి వెలమలకి మనకి పడదు. ఇంతకుముందు అలా అనుకుంటే తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రులు అయ్యేదానికన్నా రాయలసీమ నుంచి తెలంగాణ నుంచి ఎక్కువ మంది ముఖ్యమంత్రులు అయ్యారు నాకు తెలిసినంత వరకు.
Yes sir. అవును. అవును.
రెడ్డిలు, నాయుడులు, చౌదరీస్ వాళ్ళు. మరి అలా అనుకుంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువగా అయింది లేరు, చాలా తక్కువ.
అవును.
సో అలాంటి సందర్భంలో మరి తెలంగాణలో ఉండే తెలంగాణ అగ్రజాతి వాళ్ళు కూడా చాలామందిని పరిపాలించారుగా. మరి తెలంగాణని ఎందుకు వెనుకబాటు పడిందంటే ఎందుకు అయింది, ఎందుకు అసలు సపరేట్ రాష్ట్రం కోరుకోవాల్సి వచ్చింది? ఎక్కడ వాళ్ళేగా దానికి ఇబ్బంది పెట్టింది కూడా. ఇప్పుడు మన కేసీఆర్ గారి స్పీచ్లో కూడా ఏమన్నారు, మనకి ఎవడైనా దెబ్బ వేసాడంటే ముందు మనవాడే, మన తెలంగాణ వాడే ఇంటాడు వాడు అన్నట్టు కూడా ఆయన మాట్లాడారు ఆయన ఫామ్ హౌస్లో.
అవును.
సో అట్లాగా ప్రతి దగ్గర కూడా ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు మా భారతదేశానికి కూడా స్వాతంత్రం 150 ఏళ్ళు ఆ బ్రిటిష్ అనే దరిద్రులు పరిపాలించిన తరువాత 150 ఏళ్ళ తర్వాత మనకు స్వాతంత్రం రావడం ఏంటి అంటే మనలో ఎవడో చెంచాగాడు, మనలో ఎవడో అమ్ముడుపోయినాడు, మనలో ఎవడో కొమ్ము కాసేవాడు ఉండబట్టే, వాళ్ళకు ఉప్పు అందించబట్టే అన్నేళ్ళు పరిపాలించగలిగారు బ్రిటిష్ వాళ్ళు. లేకపోతే మన వాళ్ళందరూ ఒక్క మాట మీద కలిసికట్టుగా ఉంటే ఇన్నేళ్ళు ఎందుకుంటారు వాళ్ళు?
ఓకే. Yes sir.
So అట్లాగా అది అప్పటి నుంచి ఉంది, ఆ సంతతి చెందిన వాళ్ళమే కదా మనమంతా కూడా. కాబట్టి ఇట్లా ఒక పర్టికులర్గా ఒక కమ్యూనిటీ పేరు పెట్టి అలాగ దూషించడం అనేది తప్పు. మీరన్నట్టు వెలమలకి, రెడ్డీస్కి, బీసీలకి కట్ ఆఫ్, వెలములు, రెడ్డీలు, రాజులు లేదా చౌదరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మా బీసీలకి విడాకులే అని అన్నట్టుగా అన్నారు.
అవును. అంటే
మీరు అలా అంటే రేవంత్ రెడ్డి రెడ్డి జాతి, రెడ్డి సామాజిక వర్గం చెందిన వ్యక్తి
ఇక నెక్స్ట్ ఎలక్షన్‌లో సెపరేట్‌గా పార్టీ పెట్టేస్తారు కావచ్చు.
అంటే అలాగ పోర్ట్రే అయింది ఇప్పుడు అది. ఇప్పుడు ఆయన మాట్లాడడం వల్ల ఆహా ఈయన బీసీ గర్జన పేరుతో బీసీలందరూ ఏకతాటి మీద తీసుకొచ్చి ఈయన ఒక పార్టీ పెడుతున్నాడా అనేలాగా తీసుకొచ్చారు.
యెస్. అవును.
అది ఎంతవరకు కరెక్ట్? అది ఇప్పుడు ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మొన్న వేసిన సర్వేలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వెనకబడిందని, ఈ హైడ్రా లాంటి ఇష్యూస్ వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం మీద దాన్ని ఏమంటారు వ్యతిరేకత పెరిగిందని, చాలా విద్యావంతులు ఉద్యోగుల్లో కూడా 50-50 ఛాన్సెసే కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకాలు ఉన్నాయని రకరకాల విమర్శలు వినిపిస్తున్న నేపథ్యంలో వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ మళ్ళీ ఇలాగ మాట్లాడడం వల్ల మరి కాస్త బ్యాడ్ అవుతుంది కదా పార్టీ.
Yes sir. ఎస్. అవును. ఎగ్జాక్ట్‌లీ.
పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది అక్కడ. వ్యక్తిగతంగా దెబ్బలు కాదు, ఈ కాంగ్రెస్ వాళ్ళు అందరూ ఇంతేరా, ఈ కాంగ్రెస్ వాళ్ళు అందరూ నాయకులు ఏరియాగా మాట్లాడతారా అనే ధోరణిలో పోర్ట్రే అయితే అల్టిమేట్గా బ్యాడ్ ఎవరికి? ప్రభుత్వానికి. ప్రభుత్వం అంటేనే ప్రధానంగా ప్రధాన నాయకుడు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రికి కూడా బ్యాడే కదా. సో మరి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఫైర్ అవ్వకుండా ఎందుకుంటారు?
Yes sir.
సీరియస్గా అయ్యే ఉంటారు. అంటే ఆయన ఏదో కేసీఆర్ గారు లాంటి వాళ్ళనో లేదంటే మరొకరినో దుయ్యబట్టడానికి చెప్పే ఆలోచనని దీన్ని ఈ విధంగా పోర్ట్రే అయింది. ఇప్పుడు రెడ్డిలకి వెలములు, రెడ్డిలు వెలములకి మనకి బీసీలకి కట్ ఆఫ్ విడాకులేనా అని మాట్లాడడం వల్ల ఎక్కువగా ఆ విషయం ఎలాగెళ్ళింది, అరే ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని కూడా దించేస్తారేమో, రేవంత్ రెడ్డి గారి పీఠం దించడానికి కుట్ర పన్నుతోందంట, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి పీఠం దించేయడానికి ఏదో పుష్ప 2 సినిమాలో చూపించినట్టు ఇక్కడ కూడా మార్చేస్తారంట అని లేనిపోని అపోహలను మళ్ళీ యాడ్ అయిపోతాయిగా.
ఒకవేళ
సోషల్ మీడియాకి ఉప్పందించినట్టు అయిందిగా. సోషల్ మీడియాకి మరొక 10 రోజుల వరకు ఫుల్గా పండగే పండగ.
ఎస్, సోషల్ మీడియాకే కాదు బీఆర్ఎస్కి కూడా ఏమన్నా అవకాశం ఇచ్చినట్టు అయిందా?
ఎగ్జాక్ట్లీ బీఆర్ఎస్ కానీ అటు బీజేపీకి కానీ, అరే మీలో మీరైతే చక్కగా లేరా బాయ్, ఏంది మీకు ఈ ప్రభుత్వం మీకు అవసరమా, మీరు తప్పుకోండి బాయ్ మేము పరిపాలిస్తాం అన్నట్టుగా మాట్లాడు.
Yes.
కేసీఆర్ గారు అదే అన్నారు కదా, చూస్తున్నా ఓపిక పడుతున్నా, సంవత్సరం 1 year అయింది, తర్వాత కేసీఆర్ కొడితే ఎలా ఉంటుందో తెలుసు కదా అన్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన. సొంత పార్టీలోనూ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడడం వల్ల బ్యాడ్ ఇమేజ్ వస్తుంది కదా. అంతకుముందు మన ఆయన పేరేంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సోదరుడు కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎవరో, ఆయన కూడా ప్రభుత్వం ఇలా చేయడం తప్పని ఎక్కడో ఒకరు స్పందించారు. సో ప్రభుత్వంలో ఉంటూ అలా స్పందించడం వల్ల ఒకవేళ అది తప్పని తెలిసినా బయటకు స్పందించుకోవడం, లోపలికి వెళ్ళి మీటింగ్ పెట్టి మాట్లాడుకోవడము, మంత్రివర్గ సమావేశంలో చర్చించడము చెయ్యాలి.
Yes sir.
Chiranjeevi గారు అన్నట్టుగా మంచి ఉంటే బాహాటంగా చెప్పు, చెడుంటే చెవిలో చెప్పు. మనిషి మారడానికో లేదా మార్చుకోవడానికో అవుతుంది. మీ ప్రభుత్వాన్ని మీరే గోతులు తవ్వుకుంటే ఎట్లా? కరెక్ట్ కాదు కదా.
Yes sir.
ఎంతకని రేవంత్ రెడ్డి గారు ఒక్కలే భుజాల మీద మోసుకొని ప్రభుత్వాన్ని అలా నడిపిస్తూ ఉంటాడు. ఎవరేమన్నా కూడా కౌంటర్లు ఇస్తూ, ఎవరేమన్నా కూడా అసెంబ్లీ సాక్షిగా నిలబడి గంటల కొద్దీ మాట్లాడుతూ ఎంతకని చేయగలడు ఆయన? పక్క వాళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వాలిగా.
Yes sir, అవును.
సో అట్లాగా తీన్మార్ మల్లన్న మాట్లాడిన వ్యాఖ్యలు ఒక సామాజిక వర్గానికి ఇబ్బంది పెట్టేలాగా ఉన్నాయి. అది మాట్లాడే పద్ధతి కూడా ఉంటుంది, మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి మాట్లాడకూడదు.
ఎస్.
అగ్రవర్ణాలు అందరికీ మనకి ఇప్పుడు 60 మంది ఉన్నారంట మొత్తం మీద, అగ్రవర్ణాల వాళ్ళే ఉన్నారంట. మిగతా బీసీలు చాలా తక్కువ మంది ఉన్నారు, 20 మంది 30 మంది ఉన్నారంట.
జనాలను కూడా రెచ్చగొట్టినట్టేగా, జనాలు కూడా రెచ్చగొట్టినట్టే.
ఎగ్జాక్ట్లీ జనాలు రెచ్చగొట్టేటగా అలాగా అవుతుంది. కాబట్టి అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు అదేదో సినిమాలో బాలయ్య బాబు గారు అన్నట్టు మీ నాన్నున్నాడా మీ అమ్మ మొగుడున్నాడా అన్న దానికి రెండింటికి అర్థం ఒకటే, కానీ చెప్పే విధానం ఉంటుంది.
అవును.
ఈ అగ్రవర్ణాల వాళ్ళు మనల్ని తొక్కేస్తున్నారు, అగ్రవర్ణాల్లో ఉండే కొంతమంది నాయకులు పర్వాలేదు కానీ కొంతమంది ఎక్కువ మంది మనల్ని చాలా హీనంగా చూస్తున్నారు. ఇలా అయితే ఒక్కసారి బీసీల పవర్ ఏంటో చూపిద్దాం అంటే ఇక్కడ పేరు ఎత్తకుండా మాట్లాడితే అయిపోయిందిగా.
ఎస్, అవును.
పర్టికులర్గా రెడ్డి సామాజిక వర్గము, చౌదరి సామాజిక వర్గము, దొర సామాజిక, వెలమ సామాజిక వర్గం అని మాట్లాడడం వల్ల ఒరిగింది ఏముంది? మీకు ఎంత నేమ్ వస్తుందో అంత వివాదాల్లో ఎక్కుకుంటారు.
Yes sir.
Course ఇవాళ రేపు సోషల్ మీడియా వేదికగా నేమ్ కన్నా వివాదాల్లో వస్తేనే మనం ఎక్కువ మంది నోళ్ళల్లో నానుతాం అన్నట్టుగా ఆలోచించే రోజులు చూద్దాం.
<laughs> Yes sir.
అంటే దీని మీద వేటు పడే అవకాశం ఉందా, అని ఎమ్మెల్సీగా తప్పించేస్తారా అని రకరకాల వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అవేం అడగకపోవచ్చు, జస్ట్ ఒక ఏందో ఎలా మాట్లాడతావు మరి ఓపెన్గా అని అడిగితే అడగచ్చు.
Okay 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 sir, thank you.